కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, చాలా వరకు ఈ మధ్య కాలంలో ఈ సమస్య ఎక్కువగా చూస్తున్నాము. పిల్లలు ఎక్కువగా అంటే మానసికంగా వాళ్ళు శారీరకంగా ఎదిగినప్పటికీ మానసిక ఎదుగుదల అనేది చాలా మందిలో ఉండదు.
అవును. అవును. అవును.
మెంటల్లీ డిజేబుల్డ్ ఛాలెంజ్ పిల్లలు అని చెప్పి సపరేట్గా వాళ్ళ కోసమే కొన్ని వ్యవస్థలు నడిపించే స్థితికి ఈ రోజు కదా అమ్మా, మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది దాంట్లో నిజంగా.
నేను అదే నడిపాను కదా ముప్పై ఐదు సంవత్సరాలు. అవును నాన్న.
అసలు ఎందుకంటే ఇలాంటి పిల్లలు ఎందుకు, ఇలాంటి సంతానం ఎందుకు కలుగుతారు? అసలు మాతృత్వం అనేది ఎంతో గొప్ప వరం అంటారు. ఒక తల్లి పిల్లలు కావాలి అని చెప్పి ఎన్నెన్నో పూజలు చేసి మరీ పిల్లల్ని కోరుకుంటుంది. తీరా చూస్తే కొంతమందికి ఇలాంటి పిల్లలు పుట్టడము అంటే దానికన్నా మించిన నరకం ఉండదు. కొన్నిసార్లు అయితే అసలు ఇవ్వకపోయినా బాగుండును కదా దేవుడా అని అనుకునే తల్లులు కూడా ఉంటారు ఇట్లాంటి విషయాల్లో. ఎందుకు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయమ్మా?
విశ్వ నియమాల విశ్వరహస్యం అదే నాన్న.
ఉమ్.
విశ్వ నియమాలలో ఉండే విశ్వరహస్యం ఏమిటంటే, ఒక తల్లిని మీరు బాగా బాధ పెట్టారు, అది మీ డిఎన్ఏలో వచ్చింది. ఏడు తరాల వరకు వాళ్ళ ఇంట్లో ఏ స్త్రీ సుఖపడదు.
ఉమ్.
ఒక తల్లిని కష్టపెట్టారు, ఒక కోడల్ని హింసించారు, ఒక ఆడపిల్లలు పుట్టారని మీరు చంపేశారు,
ఏ రకంగా అయినా స్త్రీని ఇబ్బంది పెట్టడం,
స్త్రీని ఇబ్బంది కలిగించారు. ఆమె చనిపోయేదాకా ఆ ఇంటోళ్ళని గురించి ఇంటి నుంచి బయటికి రాలేదు, తన బాధ ఒకళ్ళకి చెప్పుకోలేదు, బాధపడుతూనే ఉంది. కొడుకు వల్లనో, మొగుడు వల్లనో, అత్త వల్లనో ఏదో ఒక దానివల్ల ఆమె మనసు కష్టపెడుతూ ఉన్నారు.
ఉమ్.
కష్టపెడుతూ ఉన్నప్పుడు వాళ్లకు మాతృదోషం కలిగి మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు పుడతారు. మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు పుట్టడానికి శాస్త్రీయ ఆధారాలు మూడు వేల ఆరు వందల రీజన్స్ ఉంటాయి.
ఉమ్.
ఫోర్సిబుల్ డెలివరీ, ఉమ్ము నీరు పోయినాక పుడితే పిల్లలు పుడితే ఎలాగవుతుంది, పుట్టిన పిల్లలకు ఫిట్స్ వస్తే ఎలాగవుతాయి, హెవీ డోస్ ఆఫ్ మెడిసిన్స్ వల్ల వస్తుంది ఏమ్మా, అట్లా మూడు వందల రీజన్స్ కారణం ఉంటుందన్నమాట.
ఆహాహా. ఉమ్.
డౌన్ సిండ్రోమ్స్, ఆటిజము, తర్వాత మల్టిపుల్ డిజేబుల్డ్. కొంతమంది పిల్లలకు చె కళ్ళు సరిగ్గా కనిపించవు, మెంటల్లీ రిటార్డెడ్ ఉంటారు. చెవులు సరిగ్గా కనిపించవు, మెంటల్లీ రిటార్డెడ్ ఉంటారు. ఆటిజం ఉంటారు కొంతమంది.
ఉమ్, ఉమ్.
ఏమ్మా ఇలా డౌన్ సిండ్రోమ్స్ అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఏజ్లో పిల్లల్ని కన్నప్పుడు డౌన్ సిండ్రోమ్ పిల్లలు పుడతారు, అందంగా ఉంటారు వాళ్ళు.
ఉమ్.
కానీ వాళ్లకు బుద్ధి తాళ దగ్గరికి వచ్చి అమ్మమ్మ అనగానే ఓహో ఈ అమ్మాయికి ఇంకా మెచ్యూరిటీ రాలేదు అని మనం తెలుసుకుంటాం. కానీ they are looking very good. మానసిక వికలాంగత అంటే అందంతో ప్రాబ్లం రాదు.
ఉమ్.
ఎవరో ఒకళ్ళిద్దరికి అందం ఉండకపోవచ్చు, కానీ మిగతాదైతే ఇద్దరు చాలా బాగా ఉంటారు.
ఓకే.
కాబట్టి ఏంటంటే మానసిక వికలాంగత ఉన్నవాళ్ళు మాతృదోషంతో పుట్టినటువంటి పిల్లలు మూడు వేల ఆరు వందల రీజన్స్ ఉంటాయి. ఒక పిల్ల ఎప్పుడు ఎప్పుడైతే ఒక తల్లిని మీరు ఆరేండ్లో, ఎనిమిదేండ్లో, పదేండ్లో హింసించారు కదా, ఏడు తరాల వరకు వాళ్ళ ఇంట్లో మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలే పుడతారు.
ఒక త ఏడు తరాలు అనుభవించాలి ఆ పాపాన్ని. అంటే ఏంది, ఇది ఎయిట్ ఆకారంలో ఉంటుందమ్మా. అంటే ఈ విశ్వంలో ప్రతిదీ రికార్డ్ చేస్తుంది. ఇక్కడ ఒక సీసీ కెమెరా ఉంది.
హ్మ్.
ఇది సీసీ కెమెరా ఏంటిది, అన్నీ రికార్డ్ చేస్తుంది.
హ్మ్.
అదే ఆత్మ అన్నారు, చిప్ అన్నారు, సెల్ ఫోన్లో చిప్ లాంటిది అన్నారు, ఆత్మ అన్నారు, ఎనర్జీ పాయింట్ అన్నారు కదా. కానీ అది సీసీ కెమెరా, అది ఎవరికి తెలుసుకోలేదు.
హ్మ్.
అది సీసీ కెమెరా. ఎప్పుడైతే అబద్ధాలు మాట్లాడతావో ఇది క్లోజ్ అవుతుంది. అవసరానికి వినియోగించుకొని ఒక మనిషితో అవసరం తీరగా లాద్దంతావో హస్తమా రోగం వస్తుంది.
ఓకే.
ఎవరినైతే పితృదోషం చేసి తండ్రిని హింసించావో గవర్నమెంట్ ఉద్యోగం ఉండదు, నెల ఇన్కమ్ ఉండకుండా అప్పుల పాలై ఉంటావు. ఎవరినైతే స్త్రీలను చంపేశావో పిల్లలు గారు వాళ్ళకి. ఎవరైతే అద్దింట్లో ఉండి ఇల్లు డిసిప్లిన్ మేనర్గా పెట్టి ఓనర్ను సతాయించారో వాళ్ళ మూలాధార చక్రం క్లోజ్ అయిపోతుంది. అంటే ఇవన్నీ సీసీ కెమెరా చేస్తుంది. నీవు డిఎన్ఏ ఏ వంశం వాళ్ళనైతే నువ్వు పెళ్లి చేసుకున్నావో ఆ సెవెన్ ఇయర్స్ సెవెన్ సెవెన్ తరాలు ఏడు తరాలు ఇది అనుభవించి తీరాల్సిందే.
హ్మ్.
అదే నేను రాసిన విశ్వ నియమంలోని విశ్వరహస్యం. అయితే ఈ డిజేబుల్డ్ పిల్లలకి ఇప్పుడు ట్రైనింగ్ చాలా గొప్పగా ఉంది నాన్న. ఎందుకంటే దీని మీద రీసెర్చ్ చాలా చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు డిజేబుల్డ్ పుట్టిన తర్వాత వీళ్ళకు ఒక రకమైన ట్రైనింగ్ని గనక ఇస్తే, ఆటిజం ఉంటే ట్రయాంగిల్ షేపులో ఒక స్టూల్ వేసి వాళ్ళని కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను మనం బాగు చేయాలి.
హ్మ్.
ఏమ్మా ఏ దానికైనా ట్రైనింగ్ ద్వారా.
హ్మ్.
ఒకళ్ళు వచ్చి వీడి తలకాయ పగలగొట్టి మళ్ళీ ఆపరేషన్ చేసి మళ్ళీ పెడదామమ్మా, ఎన్ని జరుగుతున్నాయి ప్రపంచంలో, వీడికి మాత్రం ధమాకు పెరిగింది, నువ్వు పగలగొట్టి ముక్కలు చేసి మళ్ళీ ఆపరేషన్ చేసి సెట్ చేసిన వాడు సెటిల్ కాడు.
ఇంకంటే వాళ్ళెప్పటికి మారరా అమ్మా?
మారరు నాన్న, మారరు.
ఇంక ఈ లైఫ్ అంతే.
ఎందుకు ఎందుకో చెప్తా వీరు, కొంచెం మార్పు కలుగుతుందే తప్ప తమ పని తాము చేసుకోలేని వాళ్ళు చేసుకోగలుగుతారు, అన్నం తినని వాడు తింటారు, ఇండిసిప్లిన్ మేనర్గా టాయిలెట్ వెళ్ళే వాళ్ళు కంట్రోల్ చేయగలుగుతాం.
ఆ! ఓకే. ఓకే.
ఏమ్మా అందరి పిల్లలు కొంచెం అంటే దాంట్లో ఐక్యూ లెవెల్స్ని బట్టి thirty five to forty five mentally retarded, forty five to fifty five I Q ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ, forty five to fifty five ఉన్నాడు స్లో లెర్నర్స్, తర్వాత బార్డర్ లైన్ వాళ్ళు.
హ్మ్. ఓకే.
ఆ ఐక్యూ లెవెల్స్ని బట్టే మేము వాళ్ళని గ్రూప్స్గా చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం. ఒక నలుగురు పిల్లల్ని, ముగ్గురిని, ఆరుగురికి ఒక టీచర్ని ఏర్పాటు చేసి ఒక టేబుల్ మీద కూర్చుని పెడతాం.
హ్మ్.
దాన్ని ఒక స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది నాన్న. వాళ్ళ బ్యాక్ హిస్టరీ అంతా తీసుకుంటాం. మీ నాన్న ఏం చేశాడు, మీ అమ్మ ఏం చేసింది, మీ అమ్మమ్మ ఏం చేసింది, ఈ పిల్లగాడు మీకు ఈ పిల్ల తండ్రి ఇష్టమా తండ్రి ఇష్టమా అన్నీ చెప్పకపోతే మేము చేయలేం కదా.
వాళ్ళవన్నీ చెప్పగలుగుతారా అమ్మా? ఆ! ఆ!
మేము సర్వీస్ చేయాలి అన్నప్పుడు వాళ్ళు అవన్నీ చెప్పాలి మాకు.
అంటే పిల్లలతో చెప్పిస్తారా పేరెంట్స్‌ని?
పేరెంట్స్ తల్లి తండ్రిని ఇద్దరిని పిలిచి మాట్లాడతాం మేము.
ఆహాహాహా! ఓకే.
మొత్తం వాళ్ళ బ్యాక్ హిస్టరీ అంతా ఆరు వందల పేజీలు రాస్తాం, చేసి మంత్లీ ప్రోగ్రామ్ తయారు చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ మంత్లీ ప్రోగ్రాంలో టీచర్స్కు వన్ మంత్ ప్రోగ్రామ్ ఇస్తాం మేము. ఆ వన్ మంత్ ప్రోగ్రాంలో మళ్ళీ పేరెంట్స్ని పిలిచి మళ్ళీ అనాలిసిస్ చేస్తాం. అమ్మో ఇన్ని బాధలేగానే బాబు, ముప్పై ఐదు సంవత్సరాలు ఆత్మీయ మానసిక వికాస కేంద్రం అని స్పెషల్ స్కూల్ రన్ చేశాను.
హ్మ్. హుహుహు.
ఇక్కడ మాట్లాడితే అక్కడ భయపడేవాళ్ళు, అమ్మో మేడం అని.
ఎందుకంటే అలా ఉంటేనే అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది నాన్న, లేకపోతే నడవదు. అది కారణం.
అవునవును. హ్మ్.
కాబట్టి డిజేబుల్డ్ అనేది ఒక మార్పు తీసుకురావచ్చు, కొంచెం వరకు మార్పు తీసుకురా హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఇవ్వలేరు.
హ్మ్.
అప్పుడు నేను ఇంటర్వ్యూలో రెండు మూడు మాటలు చెప్పాను, చాలామందికి చెప్పాను.
ఓకే. హ్మ్.
శ్రీ చైతన్య నారాయణాలకు అంత గోల్డ్ మెడలిస్టులు వాళ్ళు ఎట్లా కా క్లాస్ రూముల్లో వాడు ఎవడైతే బాగా చదువుతున్నాడో ఆ పిల్లగానికి శ్రీ చైతన్య నారాయణలో తీసుకుంటారు. అన్ని స్కూల్స్ నుంచి సీ బాగా పర్ఫెక్ట్గా చదువుకునే పిల్లలకి సీట్ ఇస్తాడు వాడు. ఫస్ట్ సెకండ్ థర్డ్ వాళ్ళనే పిలుచుకుంటాడు వాడు. అన్ని కాలేజీల స్కూళ్ళలో ముందే పెట్టేసుకుంటాడు. శ్రీ చైతన్య కొంతమంది తీసుకుంటే నారాయణ వాడు ఇంటర్మీడియట్ వచ్చి నా స్కూల్లో ఇంత వచ్చిందని చెప్తాడు.
హ్మ్.
మేము అడ్మిషన్ ఎలా ఇస్తున్నాము, వాడు ఒకటో తరగతి పనికిరాడు, నర్సరీకి పనికిరాడు, వన్ టూ చేసుకోవడం పనికిరాదు, వాడి పని వాడు పని చేసుకోవడం చేత కాదు. అలాంటి పిల్లల్ని మేము ప్రయోజకులను చేసి రెండు వేల మందికి ప్రతి సంవత్సరము వాళ్ళ డ్యాన్స్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి రవీంద్ర భారతికి తీసుకెళ్ళి, పిక్నిక్లకు తీసుకెళ్ళి, ప్రతి స్కూల్లో ఇలాంటి స్కూల్స్ అన్ని పిల్లలకు ప్రైజులు ఇచ్చి, మళ్ళీ అన్ని స్కూల్లో పిల్లల టీచర్స్కు గిఫ్ట్లు ఇచ్చి, అటువంటి పిల్లగాడిని స్టేజ్ మీదకి తెస్తే చాలు వాడికి ఒక ప్రైజ్ ఇచ్చి ఎంత కష్టపడి ఉంటాం నాన్న,
హ్మ్. నిజంగా అమ్మ. ఇదంతా ఫిజికల్‌గా కాదు, మానసికమైన ట్రైనింగు ఉ- ఇవ్వడానికి.
కష్టంగా. కానీ అది చేస్తున్నప్పుడు కూడా బాధపడతాం. సూర్యభగవంతం వైస్ ఛాన్సలర్ కూతురు ఇంట్లో మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలుండి మా చేత రన్ చేయించింది. మొన్న ఒక కేసు నాన్న చాలా భయంకరమే. యుఎస్లో ఉంటాడు ఆటిజం పిల్లగాడు. అయితే నార్మల్ పిల్లగాడు ఎవరైతే ఉన్నాడో వాడు బయట ఆడుకోవడానికి పోయి రాలేదు. వాళ్ళమ్మ కొంచెం దర్వాజ దగ్గరేసి వెళ్ళింది. ఈ ఆటిజం పిల్లగాడు తెలియక డోర్ వేసేసాడు, లోపల నుంచి వేసి లాక్ అయిపోయింది.
లోపల నుంచి వేసుకున్నాడా?
తీద్దామంటే రావటం లేదు.
హ్మ్.
వాడి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టేశాడు.
తీయడానికి రాక టెన్షన్‌తో.
తీయడానికి రాదు, అమ్మ అంటే పలకట్లేదు, అమ్మ బయట ఉంది.
హ్మ్.
ఆ కాలనీ వాళ్ళు ఎవరో వచ్చి వెనక్కి డోర్ పగలగొట్టి లోపలికి వచ్చేసరికి టీవీ పగిలిపోయింది, ఫ్రిడ్జ్ విడిచిపెట్టింది, ఇంట్లో ఉన్న సామానంతా చిందరమందర చేసేసాడు.
హ్మ్.
ఒక అరగంటలోనే ఇంత క్రియేషన్ చేశారంటే ఆ తల్లి ఎంత బాధపడుతూ ఉండాలి వాడితోటి రోజంతా. కాబట్టి మానసిక వికలాంగత అంటే మీరు అక్కడ కష్టపెట్టినారు,
వాడు చేస్తున్న చేష్టలకు బాధపడడం కంటే ఎక్కువ, అరే ఇలాంటి
పక్కోళ్ళు చూస్తారేమో ప్రపంచంలో ఆ తల్లి తండ్రి ఎవరితో కలవరు, ఎవ్వరికి చెప్పుకోరు నాకు ఇలాంటి పిల్లలు ఉన్నారు. ఆ ఫారెన్లోనూ ఎక్కడో అద్దింట్లో దూరంగా ఉంటారు. వాళ్ళని బయటి ప్రపంచానికి తీసుకురావాలన్నా మా పిల్లగాడు ఎక్కడో హాస్టల్లో ఉన్నాడని చెప్పేస్తున్నారు ఈ రోజుల్లో. వెనకటికంటే తెలిసేది, ఇప్పుడు అది కూడా తెలియట్లేదు. ఎవరింట్లో ఏం జరుగుతుందో తెలియదు.
అవునమ్మా.
కాబట్టి నాన్న ఇది పి పి తల్లి దోషము, మాతృదోషము. ఏ తల్లిని హింసించినా, ఏ తల్లిని మనసు కష్టపెట్టినా, ఒక భార్యను ప్రేమించినానని నటించి వెళ్ళిపోయినా, ఒక అమ్మాయితో ప్రేమిస్తున్నా నటించి వెళ్ళిపోతాడు, ఒక బిడ్డను పుట్టగానే బిడ్డల్ని చంపేసిన,
స్త్రీ దోషం. అంటే స్త్రీ శాపం అనొచ్చా అమ్మా?
దీన్ని స్త్రీ శాపం అని నువ్వేమన్నా పేరు పెట్టుకో,
దానికి పరిహారం ఆహ్, ఉంటుందా అమ్మా ఏమన్నా?
పరిహారం ఉంటుంది. నీవు క్షమించమని వేడుకోవాలి కదా.
హ్మ్.
మనం ఒకట్లా రాదు కదా ఎవరికి మనకు.
దీనికి సొల్యూషన్ ఉందా? ఒక దీపం పెట్టమంటది, పక్కకు పెట్టి ఒక దీపం పెట్టమ్మా పోతుంది. నువ్వు మంత్రం చదివి జపం చేయనాయనా పోతుంది, నువ్వు అభిషేకం చేయనాయనా ఓ రెండు వేలు ఖర్చు పెడుతుంది.
హ్మ్.
నీ అంతలో నీవేం చేస్తున్నావు కావాలి ఇక్కడ నాకు.
అవును. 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 అవును.
నీ పాప పరిహారం చేసుకోవడానికి నువ్వేం చేసావు?
హ్మ్. కరెక్టే.
పెరుగన్నం చేసి దానం చేయాలి, తెల్ల చీరలు కట్టుకొని ఉండాలి, తెల్ల వస్త్రాలను దానం చేయాలి, అన్నదానం చేయాలి, ఈ విశ్వాన్ని నిరంతరం వేడుకోవాలి.
హ్మ్.
నాయనా ఏమన్నా పొరపాటు చేస్తే, తప్పు చేస్తే క్షమించు బంగారు తండ్రి అని డెడికేటెడ్గా నీవేదడితే అది ఇవ్వడానికి విశ్వం రెడీగా ఉంది. పడి మనం చేసే తప్పులను క్షమించమని వేడుకోవచ్చు.
ఓకే.
మీకు ఒక అవకాశం ఇస్తుంది. పిల్లలు కూడా బాగైపోవచ్చు. లేదు బాగా కాలేదంటే మీ కర్మ ఎన్ని రోజులుందో అన్ని రోజులు ఖచ్చితంగా అనుభవించాలి. ఎయిట్ ఆకారం అదే, నువ్వేం చేసావో అదే మళ్ళీ నీ టయానికి నీ దగ్గరికి వస్తుంది, నువ్వు అనుభవించాలి. ఇవాళ కష్టాలు పడుతున్నాము, మొగుడితో బాగాలేము, ఆరోగ్యం బాగాలేదు, పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతలేవు. అమ్మా ఎయిట్ ఈ విశ్వం, నీవు చేసిందే నీవు అనుభవిస్తున్నావు, నేను చేసింది నీ దగ్గరికి రాదు బంగారు తల్లి.
అంతే.
నాది నేనే, నీది నీవే, మొగుడిది మొగుడే, పెళ్ళాం పెళ్ళాం.
అంతే.
కాబట్టి ప్రేమించాలి, కృతజ్ఞత చూపించాలి, మన విద్యుత్ ధర్మాన్ని మనం కరెక్ట్గా పాటించాలి. అప్పుడే జీవితంలో నీకు ఏదీ కాదు. టీచర్ టీచర్ డ్యూటీ కరెక్ట్గా చేయాలి.
హ్మ్.
నేను వాకిలు ఉడిచిన రానే వాళ్ళ ఆయమ్మని అడిగితే, ఆ వాకిలు ఉడిచే వాళ్ళైతే ఉడవడమే మానేసారు, చీపులు నటించిపోతున్నారు.
అవునవును.
సరే అని వేరే వేరే అబ్బాయిని పెట్టుకొని నువ్వు చేయరా అని అన్నాను. వాడు కూడా ఇట్టిట్లని, వీళ్ళిద్దరు చేయట్లేదని ఒక ఐదు వందలు ఇచ్చి ఒక అమ్మాయిని పెట్టాను.
హ్మ్.
నిన్న నేను పోయి ఉడుచుకున్నా.
పైసలు బాయే, పని మనకే మిగిలింది.
అంటే తమ పనిని తాను విద్యుక్త ధర్మాన్ని కరెక్ట్గా ఎవరు చేయటం లేదు.
హ్మ్. చేయట్లేదు.
డాక్టర్ డాక్టర్ పనిని తప్పించుకోవాలని, ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ పని తప్పించుకోవాలి, పోలీస్ ఆఫీసర్ పోలీస్ ఆఫీసర్ ఇల్లీగల్గా డబ్బులు ఎక్కడొస్తాయని చూడడం, పని వాళ్ళు తక్కువతో కోట్లు అయిపోయినారు, నేను గింత తప్పు చేస్తే తప్ప అనుకుని రాజు ఎలా ఎదా ఉన్నాడో ప్రజలు అలాగే ఉన్నారు. కాబట్టి కోట్లు దోచుకున్నారని రోజు పేపర్లో రావడము విన్నప్పుడు అతి సామాన్యమైన మన మానసిక స్థితి ఎలాగుంటుంది. కాబట్టి మన విద్యుక్త ధర్మాన్ని మనం కరెక్ట్గా పాటించినప్పుడు మనకు ఏదీ కాదు, ఎప్పుడు బాగుంటాం. అదొకటే సత్యం.
నమస్తే అమ్మ. ధన్యవాదాలు.
నమస్తే.